అదో ఏదో ఎత్తారైందమ్మా?
మీ తట పని పోయి బొబ్బరికాయ తెంపుకొచ్చుకొని కూర వండుకుంటాను ఐలన్న.
అదో అట్టనా? బొబ్బరికాయ కూరేనా?
ఆ, బొబ్బర్ల అచ్చుడే.
ఇవాళ భోజనానికి రమ్మంటారా మరి? అంతేనా?
ఆ.
ఆహా, సరే సరే. రోజు రోజు వ్యవసాయాలు కోతలు అయినాయా?
ఇంకేడా?
అంతేనా? కాలేదా? ఏ ఇక రాదు, ఇక రాదు. మీ దానికి పని ఉన్నది. ఇట్లా ఇట్లా గట్ట నిలబడు, గట్ట నిలబడు, ఇట్లా నిలబడు.
అయ్యో
చెప్పే.
ఏ సార్ ఎడిపోతారు?
చెప్పే ఐలానా.
ఎడు ఎడిపోతారు మీరు?
ఇక ఎల్వాకే
ఎడవక్క ఎడవకపోతారా?
పోతాను.
పోతాను.
ఆహా. ఇంకా ఇట్లా ఒకసారి సైమన్ కదా నీ పేరు?
సరే మరి.
నీ ఏజ్ ఎంత ఉన్నది?
ముప్పై ఏళ్ళు.
ముప్పై ఏళ్ళా? పెళ్ళి అయిందా నీకు?
కాలే కాలే కాలే.
కాలేదా? నీకు పేరు దేవయ్య కదా?
ఆ, దేవే.
నీకెన్ని ఏళ్ళు?
ముప్పై.
ముప్పై ఏళ్ళు.
ఆ, ఆ, కాలే.
ఏ కదా నీకు అంతే. నీ పెళ్ళి అయిందా? నీ పేరే ఉండే శ్రీకాంత్.
నాకు నా పేరు శ్రీకాంత్.
నీకు పెళ్ళి అయిందా?
కాలేదే.
కాలేదా?
కాలే.
నువ్వెన్ని ఏళ్ళు ఉన్నావు?
ముప్పై ఒకటి.
అమ్మ నాయనో, మీరు ఇట్లాంటి లాగులు వేసుకున్నాక ఎవరైనా పిల్లలు ఇస్తారా మీకు?
అంతే అంటావా?
అంతేటవా?
అది కాదు, ఎండాకాలం కాదు ఇది.
మరి ఎండాకాలం కదా.
షార్ట్ వేసుకొని రోడ్ల పైన తిరుగుతారు ఏంది మీరు?
ఈ అమ్మ కూడా అంటుంది,
ఆ,
ఏమన్నా చిన్న చిన్న లెక్కలు వేసుకొని చిన్న పిల్లగాని
మీరు చిన్న చిన్న నెక్కలు వేసుకొని తిరిగినాక ఎవడైనా పిల్లని ఇస్తారా? ఎవరన్నా
అంతేనా?
లెక్క తిరుగుతారు.
అయ్యాడా?
ఇస్తారా?
ఏమన్నా ఏమన్నా బుద్ధులు
అయ్యో.
ఎందుకట అది కాదు, ఒక ఒక ఒక్క నిమిషం ఆగమ్మా.
ఉన్నాయా మీకేమన్నా?
ఎందుకట మన ఆచారాలు ఎట్లుంటాయి, సాంప్రదాయాలు కట్టుబాట్లు అనేవి ఉంటాయి.
ఆ,
ఎందుకట మగవాళ్ళు దోతి కట్టుకునేది, ఆడోళ్ళు చీర కట్టుకునేది, అంటే గోసీరలు కట్టుకునేది.
ఆ, ఆ, ఆ,
మగవాళ్ళకు అది సిగలు ఉండే, ఆడోళ్ళు కూడా సిగలు ఉండే.
ఆ, ఉమ్, ఉమ్,
అట్లాంటి ఆచారం అనేది వెనకటి ఉండే.
అవు.
ఇక ఇంగ్లీష్ వాడు ఏమంటే వచ్చిండో ఈ మగవారి సిగ వీకింది.
ఆ,
ఇక పోయి మొత్తం ఇక కటింగ్లకు వచ్చింది, పాయింట్లకు వచ్చింది.
ఆ, ఉమ్, ఉమ్,
ఇక గిట్టాడి ఆచారాలు మోపోయినాయి, అవన్నీ పోయినాయి.
ఉమ్,
ఇక గిట్టాడి షార్ట్లకు వచ్చింది. ఇక ఇప్పుడు ఇక సింపుల్ సింపుల్ బట్టలు వేసుకుంటారు ఆడోళ్ళు మగవాళ్ళు.
ఆ, ఉమ్, ఉమ్.
ఏమనంటే ఫ్యాషన్ అంటారు. మీరు కూడా కదా ఫ్యాషన్ అంటారు కదా ఇవి
ఆ,
మీ ఫేషన్
వేసుకొని.
గదే అనుకున్నాం, గదే అనుకున్నాం స్టేషన్లని.
ఫేషన్ లెక్కన తిరుగుతారా రోడ్ల పన్న? చిన్న చిన్న పిల్లగాళ్ళ మీరేమన్నా?
లేదా పిల్లగా?
అయ్యో మాకు తెలియదమ్మా.
అయ్యో, ఏనా
ఓ పిల్ల, సిగ్గు లేదా పిల్లగా?
సిగ్గు లేదా గింతనన్నా? ఈ నెక్కర్లు వేసుకొని తిరుగు తిరుగుతారా రోడ్ల పన్న?
ఇప్పుడు ఏమైనా అంటే అది కాదు, ఇప్పుడు జనం ఏమంటారు తెలుసా,
సిగ్గు లేవా నీకు?
ఆ.
మానాలు లేవా?
దున్నపోతులు ఎక్కువ ఉన్నారు, ఈ చిన్న లాగులు వేసుకొని తిరుగుడు ఏంది అంటారు.
చిన్న పిల్లలు మీరు చిన్న పిల్లలు కన్నా
తప్పు అనుకోవద్దు.
ఏ
చిన్న పిల్లలు
అను మంచిగా.
ఏ మంచి మాట చెప్తారు మాకు.
అయితేనే తిరుగుతారు నెక్కర్లు వేసుకొని తిరిగి
మంచి మాటలు చెప్పిన దానికి
అయితే రేపటి సుద్ది బంద్ పెడతాం.
చెప్తున్నారు
తప్పేమున్నది దీంట్లో?
ఇగో
నిక్కర్లు వేసుకొని తిరిగితే ఏందన్నట్టు?
అయితే రేపటి సుద్ది బంద్ పెడతాం.
ఆ?
ఆ రేపటి సుద్ది షాట్లు మేము వేయం, ఫోన్లు వేయనీయం.
ఆ, ఆ,
ఫోన్లో ఏం
ఆ,
ఆ, ఏ- ఏది ఇయ్యరా?
ఇగో మీరు
ఆ,
ఆ.
టైం అంటే ఏమయ్యా,
పిల్లలు ఎవరన్నా ఇస్తారా?
ఆ,
మీరు మంచిగా అది కాదు ఇట్లా ఒకసారి కొంచెం రాను, ఎటు పోతాను అనగానే వెళ్ళిపోతావా ఇది?
ఇయ్యరు పిల్లలు మీకు ఇయ్యరు. ఎటు పోతాను?
ఆ, ఆ.
ఇగో మీరు ముగ్గురు ఉన్నారు, ముగ్గురు పెళ్లి కాలేదన్నారు.
ఆ, ఆ, ఆ,
ఆ ముప్పై ఏళ్ళు ఆడిపోయినాయి, ఈ ఏనాడు చేసుకుంటారు పెళ్లి?
మీరు పిల్లలు ఎవరైనా ఇస్తారు నీకు?
మీరు మంచిగా మంచి పాయింట్ షర్ట్ వేసుకొని మంచిగా టక్ చేసుకొని మంచిగా హుందాగా తిరుగుర్రి.
ఆ,
ముందుగా చూస్తారు, చూసి అరే తిరాలు చేస్తున్నారు అని చెప్పి అయితే ఎవరైనా పిల్లలు ఇస్తారు కూడా ముందుకు వస్తారు.
ఇక రేపటి
ఆ
ఇక రేపటి
సందే వేసుకుంటాం.
ఆ, ఇక
ఆ,
పిల్లలు మంచి మంచిగా బట్టలు వేసుకొని
మీరు మాత్రం ఇట్లా కనబడద్దు.
ఇంకా
ఆ ఇక నన్ను
మంచిగా రోడ్ల పైన ఇట్లా తిరగకూర్రి.
ఆ,
చూసిర్రా మీరు?
చూసినా
ఆ,
ఆ,
నేను వెనకటి నుంచి ఇగో ఇదే లుంగి, ఇదే బనియను, ఇగో ఇదే తువ్వాలా, ఇదే కట్టబట్టుకొని తిరుగుతాను.
అవు.
నేను మీ లెక్క లాగులు గిట్ట వేసుకొని చిన్న లాగులు వేసుకొని తిరుగుతాను నేను.
తిరుగుతలేవు
ఆ?
తిరుగుతలేవు.
తిరుగుతలేవు.
ఆ, మరి మీరు కూడా మంచిగా పాయింట్ వేసుకొని తిరుగుర్రి.
ఆ, ఆ.
ఇక పిల్లగాళ్ళకు కూడా ఇస్తారు వాళ్ళు ఈ పెళ్లి.
ఆ. ఆ, పో పో పో, సిగ్గులేదు మాగలేదు, పో పో పో.
చెప్తాడు.
రేపటితో లాగేసుకొని తిరుగుతుంది నువ్వు.
సరే సరే సరే,
నీ అక్క
రేపటి సందే ఏం వేసుకోమమ్మా, పెద్ద లాగులు
రేపటి నుండి మారుదాం.
ఆ పెద్ద లాగులేసుకొని తిరగాలి.
వేసుకుంటామమ్మా.
గట్టనేనా రోడ్ల పాటు తిరిగితే? ఆ.